హలో అండి, మీరందరూ బాగున్నారా? ఈరోజు తందూరి చికెన్ చేస్తున్నాము. సూపర్గా ఉంది.
తందూరి చికెన్ చేస్తున్నాము. అచ్చం హోటల్లో తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం పెరుగు, కొద్దిగా గరం మసాలా, అలాగే కారం, అలాగే ఇందులోకి కొద్దిగా చికెన్ మసాలా, కొద్దిగా జీరా పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పొడి. మీ దగ్గర తందూరి మసాలా ఉంటే తందూరి మసాలా వేసుకోవచ్చు, లేని వాళ్ళు కొద్దిగా గరం మసాలా, చికెన్ మసాలా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పు, కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. ఇందులోకే కొద్దిగా లెమన్ కూడా వేసుకోవచ్చు, లెమన్ లేకపోతే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వీటినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు అనేది యూజ్ చేయకూడదు. వీటినంతా బాగా పేస్ట్ చేసుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలకి బాగా పట్టించుకోవాలి. ఇక్కడ చికెన్ పీసెస్కి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవడం వల్ల మసాలా లోపల వరకు బాగా పట్టుకుంటుంది. మీకు కావాలంటే ఇంట్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే చికెన్ షాప్లో వాళ్ళకి అడిగినా కూడా చిన్న చిన్న ఘాట్లుగా పెట్టిస్తారు. చికెన్ పీసులకి మసాలా అనేది బాగా కలుపుకుంటూ బాగా పట్టించాలి. ఎంత వీలైతే అంత బాగా మసాలా పట్టించాలి ముక్కలకి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. చికెన్ పీసులకి బాగా మసాలా పట్టించిన తర్వాత ఈ గిన్నెని 2-3 అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో అయితే మ్యారినేట్ చేసుకోవాలి. బయట అయితే ఒక 4 to 5 hours పాటు మీకు ఎంత టైం ఉంటే అంత టైం వరకు బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు ఆయిల్ ఎక్కువ యూస్ చేసుకునే కంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చు. కొద్ది ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే కొద్దిగా బటర్ కూడా యూస్ చేసుకోవచ్చు. బటర్ వేసుకుంటే ఇంకా ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా ఎన్ని పీసులు కావాలంటే అన్ని పీసులు పెనంలో పెట్టుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఒకవైపు బాగా ఉడికిన తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మనం మంటను లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటాం కాబట్టి ఇది 10 to 15 minutes దాకా టైం పడుతుంది. మీకు కావాలంటే మధ్యలో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అవసరం ఉండదు, చికెన్లోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఒకవైపు కాలిన తర్వాత ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటూ బాగా కాల్చుకోవాలి చికెన్ని. చికెన్ అంతా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇక్కడ చిప్ప తీసుకొని ఫోర్కుకి అయితే కుచ్చుకున్నాను. వీటిని బాగా కాల్చుకోవాలి. మీ దగ్గర బొగ్గున్న బొగ్గు యూస్ చేసుకోవచ్చు. ఇలా చికెన్ అంతా సైడ్కి వేసేసి మధ్యలో గిన్నె పెట్టుకుని అందులోకి కాల్చి పెట్టుకున్న చిప్ప వేసుకోవాలి. అందులోకి కొద్దిగా బటర్ కానీ కొద్దిగా నెయ్యి కానీ వేసుకునేసి ప్లేట్ మూసి పెట్టుకోవాలి. 5 to 10 minutes పాటు అలానే వదిలేసామంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. పొగ అంతా వెళ్ళిపోయిన తర్వాత గిన్నె తీసేసుకొని చికెన్ పీస్ని జస్ట్ ఒక 1 మినిట్ పాటు రెండు వైపులా స్టవ్ మీద అయితే కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది.
ఒకవైపు హాఫ్ మినిట్, ఇంకోవైపు హాఫ్ మినిట్ పాటు కాల్చుకుంటే సరిపోతుంది. టేస్ట్ అయితే అచ్చం బయట కొన్నట్టే ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.